హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో థంబ్‌నెయిల్ చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా! ఈ సీజన్లో అందరికీ ఉపయోగపడేటువంటి డైలీ లైఫ్లో మామ్స్ అందరికీ బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ tips అన్నమాట. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే చూపిస్తున్నాను కదా, ఇది జువ్వాది పౌడర్. మనకి అన్ని పూజా స్టోర్స్లో అయితే అవైలబుల్లో ఉంటుంది. ఇది మనం అన్ని పూజల్లో వాడతాము. ఫ్రాగ్రెన్స్ దీనికోసం మనం వాడుతూనే ఉంటాం. కలిసారాధనలో కూడా దీన్ని కొంచెం వేస్తూ ఉంటాం అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి పచ్చకర్పూరం. మీ అందరికీ తెలిసిందే, పచ్చకర్పూరం మనం లడ్డూలో వీటిల్లో కూడా వేస్తాం కదా. బట్ నేను మాత్రం నాకు ఎవరో చెప్పారండి, పల్చటి గుడ్డలో వేసి పచ్చకర్పూరం గుమ్మానికి కడితే అంటే డబ్బుని అట్రాక్ట్ చేస్తుంది అని. సో అందుకని నేను తెచ్చిపెట్టుకుంటాను, అందరూ వాడుతూ ఉంటాం. ఎవరికి అవసరం ఉండదండి, డబ్బులు అందరికీ కావాల్సిందే కదా. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కంఫర్ట్. ఈ కంఫర్ట్ మనం అందరం బట్టలకు వాడుతూనే ఉంటాం. ఎలా వాడతాము ఏంటి అనేది నేను పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు నేను వీటితో ఏమేం చేస్తాననేది అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ జువ్వాది పౌడర్ తీసుకున్నానండి. ఇదైతే మనకి చాలా స్మెల్ ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, కెమికల్ ఫ్రీ అన్నమాట. సో దీంతో మనం ఏ రకంగా అయినా మనం దీన్ని వాడుకున్నా మనకి ఎటువంటి హార్మ్ఫుల్ ఉండదు. దీన్నైతే మనం పర్ఫ్యూమ్ లాగా కూడా వాడుకోవచ్చు. మనకి చెమట పట్టదు. మనం స్నానం చేసేటప్పుడు కొంచెం అంటే మరీ చిటికెడు అంటే చిటికెడు కాదండి, కొంచెం ఎక్స్ట్రా వేసుకొని వాటర్లో మనం స్నానం చేస్తే కూడా చెమట అనేది పట్టదనమాట. బట్టల మీద మనం కాలర్స్ దగ్గర, షోల్డర్స్ దగ్గర, అండర్ ఆర్మ్స్ దగ్గర అలా అప్లై చేసుకొని వెళ్ళినా కూడా మనకి డే మొత్తం చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు కొన్ని టిష్యూస్ తీసుకొని అందులో ఈ జువ్వాది పౌడర్, మన ఫింగర్ పట్టదండి, నేను తీసుకున్నదైతే చిన్నదే అనమాట. మాకు రెగ్యులర్గా దొరుకుతూ ఉంటుంది కాబట్టి మనం పెద్దది కొనాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా తీసుకొని టిష్యూస్లో కొంచెం వేసేసుకొని ఈ విధంగా రబ్ చేసుకొని చిన్న చిన్న పొట్లాల్లాగా కట్టేసుకొని వీటినైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. వీటిని ఏంట్రా అంటే మీరు బీరువాల్లో పట్టు చీరల మధ్యలో అలా కూడా పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే మనం బీరువా ఎప్పుడూ ఓపెన్ చేయం కదా, అకేషనల్గానే ఓపెన్ చేస్తాం. ఇప్పుడు ఈ కబోర్డ్స్ వచ్చాక అసలు ఓపెన్ చేయం కాబట్టి. సో వీటిని ఆ పట్టు చీరల మధ్యలో, బట్టల మధ్యలో మనం అలా పెట్టుకుంటూ ఉన్నాం అనుకోండి, ఈ స్మెల్ అనేది వాటికి బాగా పట్టేస్తుంది అనమాట. వీటి ప్లేస్లో మీరు యాజ్ యూజువల్ మీరు సింతాల్, old సింతాల్ సోప్స్ కానీ ఇలాంటివి పెట్టుకున్నా కానీ స్మెల్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను నార్మల్ ఆల్రెడీ నేను పెట్టున్నాను కదండి, చీరల మధ్యలో పెట్టుకుంటున్నాను స్మెల్ కోసం. ఇవైతే మనకి చాలా బాగుంటుంది స్మెల్. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఒక గ్లాస్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం పచ్చకర్పూరం, పచ్చకర్పూరము ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పచ్చకర్పూరం మనకి బాగా మెత్తగా అవ్వాలి. లేదు అనేసినంటే మీరు స్ప్రే బాటిల్లో వేసినప్పుడు స్ప్రే అవ్వదన్నమాట. సో ఇది ఒకటి కొంచెం టిపికల్ జాగ్రత్తగా చూసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం జువ్వాది, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, జువ్వాది కూడా మనకి వాటర్లో కరిగేది కొంచెం కష్టమేనండి. కొంచెం బాగా స్టిర్ చేసుకోవాలి, తర్వాత మాత్రమే అది నీళ్ళల్లో కలుస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనం వాటర్లో పోసేసుకున్న తర్వాత దీన్ని బాగా తిప్పుకోవాలి. స్టిర్ చేసేసుకుంటే మనకి కొంచెం అదంతా కరిగిపోతుంది అనమాట. కర్పూరం కొంచెం కరిగేది లేట్ కదా, మళ్ళీ మీరు అలాగే బిళ్ళలు బిళ్ళలుగా వేస్తే కష్టం. I mean అంటే కర్పూరం అంటే ఇన్ the sense పచ్చకర్పూరం, ఓకేనా. ఈ విధంగా బాగా స్టిర్ చేసుకున్న తర్వాత ఇంట్లో ఖాళీ ఎంటీ బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ ఎంటీ బాటిల్స్ తీసుకోండి. ఈ జువ్వాది మాత్రం చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు హాస్టల్కి వెళ్ళే పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ బ్యాగ్స్లో కొంచెం ఇలా ఇందాక నేను చూపించిన ప్యాక్ శాషెట్స్ లాగా చేసి వేసేయండి. వాళ్ళ బట్టలు కూడా బాగా యూ స్మెల్తో బాగుంటాయండి. ఇక్కడైతే నేను పర్ఫ్యూమ్ బాటిల్, I mean అంటే స్ప్రే బాటిల్ తీసుకుంటున్నాను. old కాలిన్ బాటిల్స్ ఉంటాయి కదా, అది దాంట్లో ఈ లిక్విడ్ని అయితే ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో దాన్ని పోసేసుకుంటున్నానండి. దాన్ని పోసేసుకొని ఇప్పుడు దాన్ని నేను ఎక్కడ ఎలా వాడాను అనేది అయితే నేను చూపిస్తాను రండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ దీన్ని ఇలా షేక్ చేసుకుంటూ స్ప్రే చేయాలి, ఎందుకంటే ఆ జువ్వాది అంతా అడుక్కి పేరుకుపోతుంది అనమాట. అందువల్ల మనం కొంచెం షేక్ చేసుకుంటూ ఉండాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇద్దండి, ఇలా తడి టవల్స్ హ్యాంగర్లకు తగిలిచ్చేసి ఉంటారు కదా, అవి వాసన వస్తూ ఉంటాయి, వాటి మీద అలా స్ప్రే చేయండి. బెడ్ షీట్స్, మనం రెగ్యులర్గా వాడే కర్టెన్స్, పిల్లోస్, పిల్లో కవర్సు, ఇంకా మా ఇంకా అన్నీ మనం ఏ ఏ ప్లేసుల్లో అయితే మనం ఎక్కువ కూర్చుంటామో ఆ ప్లేసుల్లో మొత్తం ఇలా స్ప్రే చేసేసుకోండి. ఇది మనకేం పాడయ్యేదేం కాదు కదా, సో మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా దోమలు ఇలాంటివి ఈ స్మెల్కి రావన్నమాట. అంటే వాటికి కొంచెం ముక్కు వాసనగా మత్తుగా ఉంటే దోమలు అలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో ఇలాంటి స్మెల్ ఉంటే ఇవి రావు. ఇలా కర్టెన్ల మీద ఇంకా డోర్స్ మీద ఈ విధంగా కనుక మీరు స్ప్రే చేసుకుంటా ఉన్నారంటే మనకి ఈగలు ఇవి కూడా రావన్నమాట. ఇదైతే నేను రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటాను. సో మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. మనం ఏ ఏ ప్లేసుల్లో అయితే బయట వాళ్ళు మన ఇంట్లోకి వచ్చి కూర్చుంటారో ఆ ప్లేసుల్లో అయితే దీన్ని రో డైలీ లైఫ్లో ఏదో ఒక టైంలో కొంచెం స్ప్రే చేసుకుంటూ ఉన్నామంటే స్మెల్ అయితే చాలా బాగుంటుంది, వాళ్ళకు కూడా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే కంఫర్ట్ అండి. సేమ్ ఇక్కడ కూడా కొంచెం వాటర్ తీసేసుకొని దాంట్లో పచ్చకర్పూరం జువ్వాది ఆల్రెడీ వేసుకున్నదే ఉంటుంది కదా, సో అదే దాంట్లో అయినా కొంచెం కంఫర్ట్ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇలా ఖాళీ బాటిల్ ఒకటి తీసుకొని పోసుకోండి. దానికి క్యాప్కి హోల్స్ పెట్టేసుకున్నారనుకోండి, ఇలా వాటర్ పడతాయి. మనం ఇలా ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు, టైల్స్ క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా మిర్రర్స్ ఇలాంటివన్నీ కూడా మనం దీంతో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి కొన్ని టిష్యూస్ తీసుకోండి అండి.
టిష్యూస్ తీసుకొని దాని మీద కొంచెం కంఫర్ట్ వేసేసేయండి. కంఫర్ట్ వేసేసుకుంటే మనకి ఏమవుతుందిరా అంటే ఆ శాషెట్స్ మనం దీన్ని కూడా మళ్ళీ యూజ్ చేయొచ్చు అనమాట. ఎక్కడ యూజ్ చేస్తామనేది నేను మళ్ళీ ఇప్పుడు చూపిస్తానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది కొంచెం ఆరనివ్వాలి. ఇదైతే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పీజీలో ఉండే వాళ్ళకి, బయట వర్కింగ్ చేసే వాళ్ళకి, బయట ఎక్కడన్నా ఉండే వాళ్ళకి, ఎక్కువ బట్టలు ఉతుక్కోలేని వాళ్ళు ఎవరెవరు అయితే ఉంటారో వాళ్ళందరికీ హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందండి ఈ టిప్. ఇప్పుడైతే నెక్స్ట్ అది కొంచెం ఆరాలి కదా. ఇప్పుడు నేను ఈ కంఫర్ట్ వేసిన వాటర్ని నేను ఎలా యూజ్ చేస్తాననేది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను అనమాట. రండి. ఇప్పుడు ఈ కంఫర్ట్ వేసిన షాసెట్స్ ఉన్నాయి కదా, వీటన్నిటిని ఏం చేస్తాను అంటే మనం బెడ్షీట్స్ ఇవి రెగ్యులర్గా వాడుకోలేం కదా, ఆ బెడ్షీట్స్లో పెట్టడము. ఆల్రెడీ ఇక్కడ నేను బిఫోర్ పెట్టుకొని ఉన్నాను, అది తీసి కర్టెన్స్లో అలా పెడుతున్నాను అనమాట. మళ్ళీ అంటే మనం జువ్వాది లేదు, అవైలబిలిటీ లేదు అలా అనుకున్నప్పుడు ఈ కర్టెన్స్ మీద, పిల్లోస్ మీద, పరుపుల మీద ఇలా మనం వేసుకున్నాం అనుకోండి, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఎవరన్నా ఆన్ సడన్ మన ఇంటికి వచ్చినా కానీ అబ్బా మీ ఇల్లు భలే స్మెల్ వస్తుంది, నీట్గా ఉంది అనేసి అని వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వాటర్ని కొంచెం బాత్రూంలో, ఎందుకంటే బాత్రూమ్ మనం ఎంత క్లీన్ చేసినా కానీ కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఈ వాటర్ని మనం బాత్రూంలో పోసినా కానీ వాసన అనేది తొందరగా విడదు. అలానే షింక్లో కూడా పోసుకోవచ్చు. కంఫర్ట్ అనేది బేసిక్గా చాలా నీట్గా ఉంటుంది. I mean అంటే ఎక్కువ గాడు స్మెల్ ఉంటుంది కాబట్టి తొందరగా అయితే పోదు అనమాట. సో ఇక్కడైతే మనం దీంతోనే టైల్స్, ఈ జిడ్డు మరకలు వీటన్నిటిని పెట్టుకుంటే తుడుచుకుంటే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కంఫర్ట్ ప్యాకెట్ అయిపోయింది ఉంది కదా, దీన్ని ఏం పడేయాల్సిన అవసరం లేదు. ఆబ్వియస్లీ రేపు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు దీన్ని కూడా వేసేసామంటే ఆ ఫ్రాగ్రెన్స్ మన బట్టలకి అంటుతుంది అనమాట. ముందు చూపించిన tips మీకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా ఈ టిప్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి ఏంటి ఉపయోగపడుతుంది అంటున్నాను, కొబ్బరి చిప్పలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, సిటీస్లో ఉండే వాళ్ళందరికీ బొగ్గులు దొరకడం చాలా కష్టం కదా. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారా అంటే గుడికి వెళ్ళినప్పుడు అలా ఈ కొబ్బరి చిప్పలు వస్తాయి కదండి, ఈ కొబ్బరి చిప్పల్ని నీట్గా కొబ్బరి తీసేసుకొని ఎండబెట్టేసుకున్నాం రా అంటే మనకి నీట్గా వచ్చేస్తాయి కదా. సో వీటిని మనం చిన్న చిన్న ముక్కలు చేసి ఇలా స్టవ్ మీద పెట్టి కాల్చుకున్నాం అనుకోండి, మనకి బొగ్గుల్లాగా వచ్చేస్తాయి అన్నమాట నిప్పులు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనకి ఈ విధంగా నిప్పుల్లాగా వస్తాయి. సో ఇలాంటి వాటిని మనం సాంబ్రాణి వేసే దాంట్లో వేసేసి దుత్తలో వేసేసామనుకోండి, దాంట్లో మనం కొంచెం తెల్లగడ్డ పొట్టు వేసుకొని మనం సాంబ్రాణి అంటే ఇంట్లో తెల్లగడ్డ పొట్టు అదే చిన్నుల్లిపాయ పొట్టు వేసేస్తే దోమలు ఏమీ రావండి. దాంట్లోనే కొంచెం మనం పసుపు వేసామనుకోండి, చిన్నపిల్లలకి జలుబులు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయి కూడా చాలా తొందరగా తగ్గుతుంది అనమాట చిన్నపిల్లలకి ధూపం పట్టిస్తే. అలానే మనం సాంబ్రాణి కూడా వేసుకోవచ్చండి. మనం సాంబ్రాణి రెగ్యులర్గా ఇంట్లో వేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుందన్నమాట. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేస్తే నా డైలీ అప్డేట్స్ అనేవి చాలా ఫాస్ట్గా వస్తాయి. Thank you. Thanks for watching.